హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. నిన్న శుక్రవారం పూజ అందరూ చేసుకునే ఉంటారు కదా. నేను కూడా ఇలా పూజ చేసుకున్నాను. కొంచెం శనగలు, కొంచెం గారెలు, 2 అరటిపళ్ళు పెట్టి దండం పెట్టుకున్నాను. ఆ శ్రావణ మహాలక్ష్మి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే ప్లెయిన్ బెడ్షీటు, 2 పిల్లోస్ ఒక మ్యారేజ్లో గిఫ్ట్గా ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్గాను. అది ప్లెయిన్గా ఉంది అనే ఉద్దేశంతో, అని ఒక డల్ కలర్ కూడా ఉంది, కొంచెం పెయింట్ ఏదైనా వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎప్పుడో మర్చిపోయిన 15 సంవత్సరాల క్రితం వేసినాము. మళ్ళీ ఈ మధ్యలో అసలు బ్రష్ పట్టుకోలేదు. కానీ ప్లెయిన్ బెడ్షీట్కి ఏంటో డిజైన్ వేయాలనిపించి ఇలా బార్డర్గా గులాబీ మొగ్గలు, ఇలా మధ్యలో ఒక చిన్న డిజైను వేద్దామని యూట్యూబ్లో చూసి ఏదో చిన్న డిజైన్ వేయించుకుని ఆ యూట్యూబ్ని బట్టి ఇలా వేసుకున్నాను డిజైను. ఫిల్లో అయితే కవర్ కుట్టేసింది కదా, పెయింట్ కిందకి ఏమన్నా అంటుకుంటుందేమో అని మధ్యలో ఒక పేపర్ పెట్టుకున్నాను. డిజైన్ అయితే ఫిల్లోకి ఇలా వేసాను, బార్డర్ అయితే అలా బడ్స్, మధ్యలో అయితే ఈ రౌండ్ చక్రం కింద ఇలా వేసాను. ఏదో నాకు వచ్చిన దాంట్లో ఏదో నా సంతోషం కోసం కొంచెం వేసుకున్నాను. అందరూ బాగుందేమో చెప్పండి అలా ఉందో. పెయింట్ నేర్చుకుని వేస్తే అది ఇంకా ఆర్ట్ బాగుంటుంది, కానీ ఏమీ నేర్చుకోలేదండి. ఏదో యూట్యూబ్లో చూసి ఏదో సింపుల్గా వేసేసుకున్నాను. ఏదో నా కోసం, నా తృప్తి కోసం అయితే వేసేసుకున్నాను. ఇంకా పిల్లోలు 2 అయితే అలా అయిపోయినాయి. ఇంకా బెడ్షీట్ అయితే డిజైన్ గీసుకోవడం కోసం బెడ్ మీద పరుచుకుని, చాలా పెద్ద బెడ్షీట్ ఉందండి ఇదైతే కనుక 6 6 కాకుండా 7 7 8 8 అయ్యి ఉంటుంది. ఈ బెడ్షీట్ అయితే చాలా పెద్దది వచ్చింది. నాలుగు వైపుల్లో 4 జానుల పైనే దూరపవలసి వచ్చింది మడత ఫోల్డింగు. దీనికి కూడా సేమ్ అలాగే బడ్స్ చుట్టూరు వేసుకుని మధ్యలో ఒక పెద్ద చక్రం వేసుకున్నాను. ఆ చక్రం సహాయం కోసం ఒక బ్యాట్ సహాయం తీసుకుని 2 జాన్లు 2 జాన్లు అలా రౌండ్గా ఒక సర్కిల్ గీసుకుని దాంతో అయితే ఈ డిజైన్ వేసుకున్నాను. మా మనవడిని నేను వేసుకుంటుంటే ఫోటో తీయమంటే వాడు తీసాడండి ఈ ఫోటో అయితే. ఇంకా బెడ్షీట్ మొత్తం అయితే ఇలా అయ్యింది. మొత్తానికి 2 డేస్లో ఫిల్లోలు ఒక రోజులోను, బెడ్షీట్ ఒక రోజులో, 2 రోజుల్లో పెయింట్ అయితే మొత్తం అయిపోయింది. ఒక 140 రూపాయలు అయిందేమో అంతే పెయింట్ల కోసం. ఇంకా మొత్తానికి ఇదండి. ఇంకా ఆ తర్వాత పెయింట్లు మిగిలిపోతాయి కదండి, ఒకదాంతో అయిపోవు కదా, దాన్ని ఏదో ఒకటి చేయాలని మనసు ఊరుకోదు కదా. తులసి కోటకి వేసాను, ఇలా గౌరీదేవి వినాయకుడికి వేసాను, తులసి కోటను అలంకరించుకున్నాను. ఇలాగ మిగిలిన దాంతో ఏదో ఒకటి చెయ్యాలని గుర్తొచ్చినప్పుడల్లా ఒకటి వేస్తున్నాను. ఇక్కడ గుమ్మంలో వైట్ పెయింట్తో ముగ్గు పెట్టుకున్నాను.
చెరుగు మస్తమాను చాక్ పీస్తో అయితే చెరుగుతుంది కదా, ఇది ఇంకెప్పుడు అలా ఉంటుంది కదా అని ఇక్కడ కూడా ఆ సన్న బ్రష్తోని గుమ్మంలో ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా మిగిలిపోయింది ఒక సగం సగం బాటిల్స్లో అయితే పెయింట్ ఉంది. ఇంకా కనపడిన ఏదైనా మైండ్లో గుర్తుకొచ్చినప్పుడల్లా వేద్దాంలే అని పక్కన పెట్టేశాను. ఇంకా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, మా కోడలు తీసుకున్న శారీస్ అయితే ఇవ్వండి. పర్పుల్ కలరు, కింద పైతానీ డిజైన్తో పళ్ళును అంచు వచ్చింది. ఈ శారీ 6000 ఎంత పడింది అని చెప్తుంది, తీసుకుంది. ఇంకా మరి ఒకసారి మొత్తం ఈ పైతానీ డిజైన్ అండి పళ్ళు అంతా, చివర కొంగుకు ఆ చివర ఒకటి ఈ చివర ఒకటే పెట్టారు గుత్తుల కింద, మొత్తంగా ఎక్కువ పెట్టలేదు చీర అయితే ఇది. ఇంకా ఇదైతే ఎప్పుడో Bhimavaramలో తీసుకుంది, ఇది కూడా అప్పటి నుంచి కట్టుకోలేదు, బ్లౌజ్ కుట్టించుకుంటానని తీసుకుంది. ఈ చీర మన సంక్రాంతి అప్పుడు తీసుకున్నది. ఇది పర్పుల్ కలరే, రెండు ఒకలా ఉన్నాయని తీసుకున్నది. ఇంకా ఇదైతే ఈ పింక్ శారీ కూడా తీసుకుంది. ఈ పింక్ శారీ గుంటూరులో తీసుకుంది. పెద్ద బార్డర్, కట్ బార్డర్ కూడా వచ్చింది, పెద్ద జరీ బార్డర్ వచ్చింది. కుచ్చి చూడండి ఒక వెరైటీగా ఆ చివర ఈ చివర ఇచ్చారు దీనికి కూడాను. మంచి మంచి కలర్ఫుల్గా మంచి షైనింగ్గా ఉంది. మధ్యలో చిన్న చిన్న ఏనుగులు బుటాలాగా వచ్చినాయి. ఈ చీర అయితే భలే బాగుంది, పింక్ శారీ. ఇంకా బట్టలు అయితే ఇవి. ఇంకా చీరల షాపింగ్ అయిపోయింది శ్రావణ మాసానికి. ఇదైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు అని ఒక గ్రీన్ యాపిల్ ఉంటే వాళ్ళు దెబ్బలాడుకుంటారని సెరుకో నాలుగు ముక్కలు కోసి పక్కన పెట్టాను. ప్లేటు గ్రీన్గానే ఉంది, యాపిల్ గ్రీన్గానే ఉంది, భలే కలిసిపోయినాయి కదా గ్రీన్ గ్రీన్గాను. ఇంక ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.